Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే ఈ వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పది model Tata Magic passenger life tax బండి అండి. రెండు వేల పది మోడలు, రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ అయితే అయ్యిందండి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది, చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది బండి వచ్చేసి. బండి టైర్లు చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. బండి అయితే కండిషన్ పరంగా అయితే మీరు చూసుకోవాల్సిన పని ఏం అయితే లేదు. బండి అయితే సూపర్గా ఉంది, రన్నింగ్ కండిషన్లో ఉంది. పేపర్లు అయిపోయి దాదాపు ఒక ఎనిమిది రోజులు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కాగితాలు అనేటివి అయిపోయినాయి, ఎనిమిది రోజులు అయితే అవుతుంది. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి రెండు లక్షల రూపాయలు చెబుతున్నారు. ఇది రేట్ అయినా ఫిక్స్ రేట్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే కొద్దిగా తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన గుంటూరు జిల్లా కొల్లిపర మండలం వల్లభాపూర్లో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఎవరికైనా వెహికల్ కావాలనుకున్న వారికి ఉపయోగపడుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.